హాయ్ గాయ్స్, చూడండి అందరూ. మేము పటాకులు మీ ఏడన తగ్గును కాల్చారు, మా వాళ్ళు పైన కాల్చారు. మేమే దాంట్లో పెట్టండి. ఆ పక్క తిరిగి పెట్టు మీ.
నువ్వు లేపుదామని నువ్వు చూస్తావు.
చిచ్చుబుడ్లు అయ్యి పగులుతా ఏం పడినది. అదాడు మీకు కాలు కిందగా ఒకటి. అది చక్కగా పెట్టు. అదా ఇంకోటి ఉంది చూడు.
రేపు పెట్టాకు నాయనా, నీకు దండం పెడతా.
దానికి పెట్టలేదులే.
దీంట్లో
ఆ పక్క తిరిగి మీ అట్ట పో ఇంకొరంత లైటింగ్ బాగా వస్తుంది. ఒక చిచ్చుబుడ్డికి ఇంత షేప్ పెడుతున్నాడు. డమ్ అంటది మీ.
నేనేం పెట్టాను.
పెట్టు పెట్టు, ఏం కాదులే పెట్టు. ఇద్దరు పక్కరండి.
దండిగా వెళ్ళాయి.
పెట్టరా.
అయిపోయినా? ఏ రేఖలు పెడతావా?
అయ్యా, చూడు.
మిమ్మల్ని లేకిన పక్కన దాని మీద అందరూ పెడుతున్నారు అది.
ఛే. అట్టే దానికి పటాకులు మీద పెట్టండి.
యాది దమ్మని.
చిట్టుపట్టు కాదు అది.
పటపటలే. మేయ్ పక్కరా. మేమే కింద పడుతుంది, పక్క పడుతుంది. నువ్వేం
వద్దు మామా.
ఫ్రీడమా పేలించుకున్నావు?
కాలిపోయింది. పాపాని పడింది చేతి మీద.
ఇక్కడ పెట్టండి.
మీరు పటాకులు ఆనుకొని కాల్చాకండి. దాని మీద పడితే.
ఇది
భయం లేదా
దాచు
భయం బచ్చ అంతా అయిపోయింది.
కొంచెం తీయండి ముందుకు.
అక్కడ
దాచ ఏమి దాచ ఎలాగండి?
అక్కడ పెట్టి యాడికి ఇక్కడ వస్తుంది ఇది?
ఏమి ఉంది పక్కనే.
భయమే స్వామి అట్లా.
ఏమి అయిపోయినాయా? పో పో పో, ఉండే పో. అయిపోయి అన్నీ.
పెన్సిల్.
అదా బండి ఈమె.
నేను కాదులే, నేను పెట్టను.
ఆ పాపకి.
వద్దులే, ఎందుకు నాకు భయం.
దానికి పెట్టట్ట.
కరెంట్ తల్లి అది.
ఏమరా, దూరంగా ఉండు. ఏం పెడతా?
మే, ఏంది మే అది ఇది అయిపోతుంది.
లోపల పోయింది అది.
అమ్మా.
పగులుతారు అది.
మీ ఇద్దరు తీసుకో తీసుకో.
పక్కరా. ఇంతసేపు పెడతాను, అది పగలది.
రే.
లేదు.
హాయ్ గాయ్స్, చూడండి అన్నీ అయిపోయి వచ్చినాయి. పెట్టు ఆడ బెయ్యి, ఇసిరి బెయ్యి మంచం మీద.
బామ్మాను.
ఏయ్, అది కాదు.
మీదే.
తగ్గుపాటు అది.
మా వంకనే పెట్టలే. పడే కింద.
రాత్రి అంతా పెట్టినా అది అంటుకోదురా అది. తిప్పురా.
పెద్దను నీకు వస్తుంది అన్నట్టు.
చేయగలుగుతుంది.
ఒర్రే, పట్టుకోరా.
ఇదే ఆ లైటింగ్ ఇది.
లైట్.
పట్టుకోతున్నాం.
పట్టుకుందిరా.
ఇప్పుడు డమ్ అంటే.
లాస్ట్ డుమ్ అనాలి.
దాన్ని నిలబెట్టు.
అయిపోయింది.
లైట్
నరకాసురుడు చనిపోయి లేస్తాడంట అప్పుడు.
చనిపోయి లేచాడు. చనిపోయినాక మళ్ళీ ఇంట్లో వచ్చాడు నరకాసురుడు.
అందుకే.
పక్కన లేచిన పక్కన పాములు పెడతాం.
వీళ్ళు ఎవరు పెట్టాలని నేను పెట్టాలని నేను పెట్టాలని వస్తున్నారు వీడు. బా.
ఊపు ఊపు.
మూతి మూతి గరిపించుకునే.
పెడతారు పైకి పోయినాక.
ఏడ వెళ్ళింది? భద్రం భద్రం.
ఈరోజు అవుతుందా?
అబ్బా అబ్బా.
రేపటికే మళ్ళీ బతాడంట. నరకాసి మళ్ళీ పొద్దున్న లేచాడంట.
బాండి పాములు లేపుతావు నువ్వు.
పో పో పో.
అందుకనే తేల్ అవి తెచ్చుకోవాలనేది.
ఉండు, అది ఏందో నాకు అర్థమే కాదు.
మీ అవి చిట్టపట్ట నీకేమో.
ఆంటీ పేలుతాదేమో, జాగ్రత్త.
ఒక సెకండ్ ఉడకలేదు ఇది.
ఏంది నాది?
అట్ట వాడి మ్యా.
ఏ అటు వచ్చది ఇది.
ఒరేయ్, ఇది ఆపకరా.
ఈ పటాకులు కాడికి వస్తారే, ఈ చిటుకులు పడితే పేలుతాయి.
మా అత్త భయం, మా అత్త ఏంటంటే అవన్నీ వెళ్తే ఆ మంచం ఉండదు అని కూర్చోనికి.
అట్టనే.
ఆంటీ, మా
అప్పుడు మా పెద్దమామ వాళ్ళు అప్పుడు వస్తారు నేను ఆడ అందరం కూడా ఉంటే పెద్ద ఈ పరాతాల నిండాకు ఎండబెట్టి బాగా ఎండకు పెట్టి ఇట్లా ఇట్లనే కూర్చొని అట్ట పెట్టినాడు.
మా పక్కకి
అది ఏమైతుందిలే చిట్టుకుడని. ఆ చిటుకులు వచ్చి పరాతంలో పడేందుకు పట్ట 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 వెళ్ళి అన్ని
ఎదిరది.
అన్ని పట ఆ చిటుకులో ఏడుకు దాంట్లోకి వచ్చి మెరుగులు పడినాయి. పడతానే.
ఏదది?
ఈ పక్కకు వచ్చింటే లైటింగ్ బాగా కనిపిస్తుంది. ఏ నేను బాగా చక్కగా ఉండదు. కాలుష్యం అంతా లేపుతున్నారు వీళ్ళు.
ఎందుకు ఇది ఇట్టాడుతుంది?
అదే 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 ఒకటి ఆడ పెడదాం. బా చెప్పి పెడతానంట్రా. ఏంది రూపాయి బిళ్ళ మాదిరి ఉంది అది.
ఒబ్బి వానికి చిన్నటి
మాడ వేయండి.
మ్మ్హ.
కెమెరా లాస్ట్లో.
సెల్లు కూడా కింద పెట్టుకున్నాను నేను దాని పై పెట్టి.
ఇదొకటి
చాలే ఇంకా వీళ్ళు మక్కలన్న తెద్దాం.
ఫోటో.
మీ అమ్మ బాగా కనపడుతుంది, కెమెరా కొడుతున్నారు.
అబ్బాయి.
అమ్మా.
మ్యూజిక్ అది.
పేలలే.
అగ్గి పెట్టిస్తారా?
ఉండరా.
ఇప్పుడు మా అత్త పెడుతుంది పగ.
అమ్మా.
అమ్మా, అట్ట టైం కుదరదా?
ఏంటి?
ఒకటి విమానం పెడుతుంది, పైకి ఎక్కించు. ఒరే, ఎప్పుడు పెట్టినారు అది? మొత్తానికి అయితే మా ప్రభుత్వానికి యార్రా ఆడ పెట్టుపో. ఎవరు పెట్టాపంగా ఆ రేగులలో వీలా రేగుల ముందు బీరా. అదొకటి అయిపోయింది ఇంకా. చూడండి చూడండి, ఉల్లాసంగా ఉత్సాహంగా అని పటపట ఉన్నాయి. రేగుల సౌండ్ లే, బాగా వచ్చింది. మొత్తానికి అయితే అన్నీ అయిపు చేసినాం.
ఉమ్మే, ఈ కాళ్ళ కిందకి వచ్చాయి మే. ఈ ఏంటి?
ఎన్ని ఉన్నాయి చూడు, అన్ని ఖాళీ అయినాయి, కట్ట ఖాళీ అని. అన్నీ కొన్ని ఉన్నాయి ఇంక అంతే. టుమారో మార్నింగ్ మళ్ళీ ఓపెన్ చేస్తాం.
బస్సు.
ఇవన్నీ నేనే అయిపోయినా, వీళ్ళు కూర్చోండి.
ఎప్పుడో వచ్చింది.
ఆమె తలకాయ కింద పెట్టేట్టుంది ఇంకా. ఏయ్! యా యా అయిపోయి పెట్టినాడు. మేము పెట్టే సౌండ్లకు భారీగా ఎవరే కానీ అందరూ పనుకున్నారు, మా సౌండ్ వస్తుంది ఎక్కువ. చూడండి, ఇంకా మేము కూడా ప్రస్తుతానికి అయితే మేము సాలిచ్చాం. ఏంది పటాకులు, దీపాల పండగ అంటే ఇదే. రాండి రాండి గాయ్స్. ఓకే, లైక్ కొట్టి షేర్ కొట్టి అందరినీ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్తావా? చెప్పు చెప్పు.
Good night YouTube family.
Okay, bye. ఏం చూడు, నేనే ఫ్రెండ్స్ అన్ని కాల్చింది నేనే, మొత్తం అన్ని కాల్చింది నేనే. వీళ్ళు నమ్మరు కానీ మీరైనా నమ్మండి. Okay friends, bye.